అమ్మా, దుబాయ్ నుంచి మరణి మాట్లాడుతున్నానమ్మా.
చెప్పన్నా.
అమ్మ సీతాలు, రణసింగం బాడీ ఇండియాకి పంపించరమ్మా.
అన్నా ఏమంటున్నావు?
అమ్మా, ఇక్కడున్న ఇండియన్ ఆఫీసర్లు దుబాయ్ ఆఫీసర్లు కలిసి ఇప్పుడు నన్ను ఒక హాస్పిటల్ తీసుకెళ్లారు. అక్కడ ఏదో ఒక శవాన్ని చూపించి అది యాక్సిడెంట్లో చనిపోయిన రణసింగం బాడీ అని చెప్పమంటున్నారు.
యాక్సిడెంటా?
అవునమ్మా.
ఏదో కొట్లాట్లో చనిపోయినట్టు కంపెనీ వాళ్ళు లెటర్ పంపించారు.
కొట్లాట? అబద్ధం అమ్మా, అబద్ధం. ఇక్కడ అలాంటిదేమీ జరగలేదు. ఇక్కడ ఆయిల్ ప్లాంట్లో పెద్ద యాక్సిడెంట్ అయ్యింది. అందులో ఇండియా వాడు, పాకిస్తాన్ వాడు, బంగ్లాదేశ్ వాడు, శ్రీలంక వాడు అని 15 మంది చనిపోయారమ్మా. అమ్మా, కంపెనీ వాళ్ళు గవర్నమెంట్ చెప్పే అబద్ధాలని నమ్మకమ్మా. కనీసం నీ మొగుడు శవాన్ని కూడా వెతకరు. వదలకమ్మా. అమ్మా, నేనే ఫోన్ చేశానని ఎవరితోనూ చెప్పకమ్మా.
అమ్మా, ఏమైంది?
నన్ను పనిలో నుంచి తీసేస్తారు.
ఇవ్వు. హలో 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 హలో, ఎవరు మాట్లాడేది?
నేనంతా అమ్మాయితో వివరంగా చెప్పాను. వదలకండి. కంపెనీ వాళ్ళు ఏది చెప్పినా నమ్మకండి, వదలకండి.
హలో hello హలో హలో హలో, ఎవరు? హలో, ఏమైందమ్మా? ఏమైంది?
అన్నయ్య, ఆయన ఫ్యాక్టరీ యాక్సిడెంట్లో చనిపోతే ఏదో కొట్లాట్లో చనిపోయారని అబద్ధం చెప్పారన్నయ్య.
బావా, నువ్వు పోరాడి జీవం పోసిన ఆనకట్ట ఇప్పుడు జీవశవంలా మిగిలిపోయిందే.
ఆయిల్ కంపెనీ యాక్సిడెంట్లో మీ హస్బెండ్ చనిపోయారని మీకెవరు చెప్పారమ్మా?
ఆయనతో ప్లాంట్లో కలిసి పనిచేశారు.
ఆయన స్వయంగా చూశారని చెప్పారా?
అవును సార్, మాతో అలాగే చెప్పారు.
ఆయన్ని నాతో ఫోన్లో మాట్లాడమంటారా? ఆయన కన్ఫర్మ్ చేస్తే దుబాయ్ ఎంబసీతో మాట్లాడి ఆయిల్ కంపెనీని డైరెక్ట్గా ఎంక్వైరీ చేయమంటాను.
లేదు సార్, ఆయన మాట్లాడినప్పుడే చెప్పారు, దయచేసి నా పేరు బయటికి చెప్పకండి, చెప్తే నా ఉద్యోగం పోతుందన్నారు.
ఇలా చూడండి, మనం ఏమైనా యాక్షన్ తీసుకోవాలంటే మన దగ్గర ఒక సాలిడ్ ప్రూఫ్ ఉండాలి కదా, ఆధారం ఉండాలి కదా.
ఇప్పుడు ప్రూఫ్ అడిగితే అక్కడేమైనా జరిగి ఉండొచ్చు. నేను ఇక్కడికి వచ్చింది న్యాయం కోసం కాదు, నా భర్త కోసం వచ్చాను. దయచేసి నాకు సాయం చేయండి.
ఖచ్చితంగా మీకు సహాయపడ్డానికే ఇక్కడ ఉన్నాం. కొంచెం ఓపికగా ఉండండి.
సార్, మేము 5 మాసాలుగా తిరుగుతున్నాం. అందరూ మీరు రైతుల సమస్యల్ని ఎలా పట్టించుకోకుండా వదిలేశారో మా అన్నయ్య విషయాన్ని కూడా పట్టించుకోకుండా వదిలేస్తారు అంటున్నారు.
ఎవరమ్మా అలా అన్నారు? ఎక్కడైనా ఒకటి రెండు సంఘటనలు అలా జరుగుండొచ్చు. మన దేశంలో రైతులు ఎంత కష్టపడుతున్నారు, వాళ్ళ పంటలకి ఏం జరుగుతోంది, ఎలా బతుకుతున్నారో తెలియని వాళ్ళకి గవర్నమెంట్ ఏం సాయం చేస్తుందో తెలుస్తుందా ఏంటి? అనవసరంగా ఏదేదో ఆలోచించకండి. ఖచ్చితంగా నేను మీకు మంచి వార్తే చెప్తాను. దిగులు పడకుండా వెళ్ళండి.
అమ్మా, అమ్మా, ఇక్కడ ఏజెంట్ అమీర్ బాయ్ ఇల్లు ఎక్కడుందో చెప్పగలరా?
ऐसे कोई नहीं है यहाँ पर।
ఏమా ఆగమ్మా, ఆగమ్మా, ఎవరమ్మా నువ్వు?
ఇగమ్మా, ఏమా, ఎవరమ్మా నువ్వు? ఎక్కడేం చేస్తున్నావు?
అమీర్ బాయ్ అని.
ఏంటమ్మా అమీర్ బాయ్ గిమీర్ బాయ్ అంటావు? ఎవరు లేనింట్లో కన్నేసి దోచుకునే గ్రూపే కదా నువ్వు.
కాదు సార్, నా మొగుడు చనిపోయాడు
ఓ, మొగుడు చచ్చాడని బిడ్డను చూపించి బిచ్చమెత్తుకునే గ్రూపా? బిచ్చమెత్తుకోవాలంటే బస్ స్టాండ్కి వెళ్ళాలి, లేక బజార్కి వెళ్ళాలి.
సార్. బిచ్చం అడుక్కోవడానికి రాలేదు సార్.
మాట్లాడుకో, స్టేషన్కి తీసుకెళ్ళి మక్కిలు కొడతాను.
ఓమా,
ఇది రెసిడెన్షియల్ ఏరియా, నీలాంటి వాళ్ళు ఇక్కడికి రాకూడదు. పో. అసలే ఈ ఏరియాలో దొంగలు ఎక్కువయ్యారని తెగ కంప్లైంట్లు వస్తున్నాయి.
బయలుదేరు.
నువ్వు పోనివయ్యా. నైట్ కలుద్దాం, వస్తాను.
సరే, అలాగే భాయ్. ఏంటమ్మా ఎక్కడ కూర్చున్నావు? ఎవరి కోసం వచ్చావు?
మిమ్మల్ని వెతుక్కుంటూనే వచ్చాను. ఎన్నోసార్లు మీకు ఫోన్ చేశాను, కానీ తీయలేదు. ఆఫీస్కి వెళ్ళి అడిగితే మీరు రాలేదు అన్నారు. అందుకే తిన్నగా ఇక్కడికి వచ్చాను.
మన భాను నాతో చెప్పాడమ్మా. నేను కొంచెం పనిలో ఉండటం వల్ల ఫోన్ ఎత్తలేకపోయాను.
బాయ్, బావతో కంపెనీలో పనిచేసిన వాళ్ళందరూ యాక్సిడెంట్ అంటున్నారు, కానీ గవర్నమెంట్ ఆఫీసుల్లో ఇంకోలా చెప్తున్నారు. ఇందులో ఏది నిజం? ఇవ్వని దేవుడి కన్నా ఇచ్చే దెయ్యం ఎంతో మేలు అని అంటారు. ఆ కంపెనీ వాళ్ళతో నేను మాట్లాడి తీరాలి. అందుకే మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాను. బాయ్, దయచేసి నిజం చెప్పండి బాయ్.
ఇప్పుడే నమాజ్ చేసి వస్తున్నామ్మా. అబద్ధాలు ఆడితే అల్లా నన్ను క్షమించడు. రామ్మా, బిడ్డని పెట్టుకుని ఎందుకు ఎండలో నుంచున్నావు? రామ్మా, రామ్మా. ఇన్షాల్లా. నీ మొగుడు పోరాటంలో చనిపోలేదమ్మా, యాక్సిడెంట్లోనే చనిపోయాడు. ఆ తర్వాత ఏం జరిగిందని ఏ ఒక్కడూ నిజం చెప్పడం లేదు.
మిమ్మల్ని నమ్ముకునేగా ఆయన్ని విదేశాలకు పంపాను. మీరే ఇలా మాట్లాడితే ఎలా చెప్పండి?
నేను ఒకరి కిందనేనమ్మా పనిచేస్తున్నాను. రాజకీయ నాయకుల లెక్క ఈజీగా అర్థం చేసుకోవచ్చు, కానీ వ్యాపారుల లెక్క అర్థం చేసుకోలేరు. అర్థం చేసుకొని ఎవరు కూడా. ఇండియాలో ఉన్న నన్ను దుబాయ్లో ఉన్న వాడిష్టానికి పనిచేయించుకుంటున్నాడు. అదే యజమానుల బలం. కూలికి పనిచేసే నా దగ్గర నాణ్యమైన వస్తువు కోసం ఆశించకమ్మా. నీ మొగుడికింత అన్యాయం జరిగిన తర్వాత కూడా నేను ఈ వృత్తి చేయాలంటే నిజాన్ని తెలుసుకోకూడదు, నువ్వు తెలుసుకోవద్దు. రణసింగం బాడీని తీసుకురావటానికి మనం ప్రయత్నిద్దాం. ఆ తర్వాత అంతా అల్లా చూసుకుంటాడు. కానీ ఒకటి, రణసింగం బాడీని తీసుకొచ్చే శక్తి నీకు మాత్రమే ఉంది.
నీకు అసలు బుర్రా బుద్ధి లేదా? నేను నీతో ఎన్నిసార్లు చెప్పాను నేను ఒంటరిగా ఉండలేను బావా అని. కుటుంబాన్ని వదిలేసిపోయావు. కనీసం కట్టుకున్నది ఏం చేస్తోంది, ఎలా ఉందన్న ధ్యాస ఉందా బావా నీకు?
ఏం కావాలి?
ఉదయం నుంచి ముడుచుకొని పడుకోనుంది. పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోలేదు. లేపి తీసుకెళ్ళి అన్నం పెడతానే పాపం.
నువ్వెళ్ళు, వదిన మంచి నిద్రలో ఉంది, నువ్వెళ్ళు.
ఓసారెళ్ళి చూస్తానే.
వద్దంటున్నాను కదా, లేచేటప్పుడు నేను తీసుకొస్తాను, నువ్వు వెళ్ళు.
అది కాదే సీతాలు.
పో బావా, నాతో మాట్లాడుకో. పో
సరే అయితే వెళ్ళిపోనా? చెప్పు, వెళ్ళిపోనా?
బావా, వెళ్ళొద్దు బావా, చెప్పేది విను బావా, వెళ్ళొద్దు, ఇక్కడే ఉండు.
మీటింగ్కి వెళ్తున్నట్టున్నారు, త్వరగా రమ్మా.
అలాగే అన్నా.
ఏమయ్యా కౌన్సిలరు, పిలిస్తేనే రావు, ఇప్పుడు పిలవకుండా వచ్చినావు. ఏంటి ఎమ్మెల్యే అయిపోవాలని ఆశ కలిగిందా? ఈ మధ్య మంత్రి గారిని కలిసావంట?
అన్ననా లేదన్నా. ఏంటన్నా నువ్వెంతో గొప్ప రాజకీయ చాణక్యుడివి, నేనెక్కడ చూడు, మన నియోజకవర్గానికి శాశ్వత ఎమ్మెల్యేవి నువ్వే. ఎవరో నా గురించి నీకు లేనిపోని నూరు పోసినట్టున్నారు.
పోస్టింగ్ కోసం పోస్టర్ల మీద రాసే డైలాగులన్నీ నా దగ్గర కొడుతున్నట్టున్నావు. శాశ్వత మనిషే లేడు, ఇందులో శాశ్వత ఎమ్మెల్యే అంట. <laughs> వచ్చిన విషయం ఏంటో చెప్పు.
అన్నా, పోయిన వారం చెప్పాను కదన్నా, నా చెల్లెలు సీతాలు మా బావ నందాపురం రణసింగం భార్య.
ఓ, ఆ దుబాయ్ మ్యాటరా?
అవును,
రణసింగం మా కుర్రాడమ్మా, ఊరి కోసం ఒంటరిగా పోరాడినోడు. వాడి పరపతితోనేగా వీడి కౌన్సిలర్ అయ్యాడు.
వీడేదో పెద్ద ఊరు జనాన్ని ఉద్ధరించినట్టు ఆ జనమే వీడిని ఎమ్మెల్యే చేసినట్టు వాగుతున్నాడు.
ఏంటయ్యా, నేను అన్నది కరెక్టేగా?
అవునన్నా, నువ్వు చెప్పింది కరెక్ట్.
నువ్వేం దిగులు పడకమ్మా, నేను 2 రోజులు అమరావతి వెళ్తున్నాను. మంత్రి గారితో మాట్లాడతాను, వీలైతే సీఎం గారితోనే మాట్లాడతాను, సరేనా?
సరేనా అన్నా, చాలా సంతోషం అన్నా.
అలాగేనయ్యా,
రామ్మా వెళదాం.
వస్తానయ్యా.
వెళ్ళిరా అమ్మా. ఇదిగో కౌన్సిలరు,
అన్నా ఇదిగోమ్మా సీతాలు, నువ్వు కాస్త బయట నుంచో వెళ్ళు.
అలాగే అన్నా.
రేపు తాళ్లబురిడి నీటి పోరాటానికి ఆ పిల్లని తీసుకొచ్చేయి.
ఏంటన్నా ఇది, మైలే ఇంకా తీరలేదు కదా. పాపం ఆ అమ్మాయి వాళ్ళ ఆయన బాడీని ఇండియాకి తీసుకురావడం కోసం ఎన్నో ఆఫీసుల చుట్టూ తిరుగుతోంది. ఇలాంటప్పుడు పోరాటం అది ఇది అని.
నాకు తెలీదా ఏది ఎలా చేయాలో? పోరాటానికి వచ్చి చంటి బిడ్డతో 2 చుక్కలు కన్నీరు గారిస్తే న్యూస్, ఫేస్బుక్, ట్విట్టర్ అని వైరల్ అయిపోతుందయ్యా. అప్పుడే కదా పరిష్కారం వస్తుంది. నా నియోజకవర్గం అమ్మాయి మీద నాకు శ్రద్ధ ఉండదా? వెళ్ళవయ్యా, వెళ్ళి పని చూడు.
అలాగే అన్నా.
ఏ సీతాలు రణసింగం, ఏ వైఫ్ ఆఫ్ రణసింగం.
నువ్వు లేక ఒంటరిదాన్ని అయిపోయాను, ధైర్యంగా ఉండలేకపోతున్నాను బావా.
ఏమే, ఒంటరిగా ఉన్నాను, భయంగా ఉందని చెప్పకుండా ధైర్యంగా ఉండలేకపోతున్నాను అంటున్నావు. భయం అనే మాటే నీ నోట్లోంచి రావట్లా. అలాంటి నీకు భయం అంటే నా పెళ్ళాం ఎవరో తెలుసా? భద్రకాళి, పరాశక్తి ఇద్దరూ కలిసిన రూపం తను. తన పేరు సీతాలు. ఆ సీతాలు అనే అమ్మాయి మీద అంతులేని ప్రేమతో వెంటాడి వెంటాడి చేసుకున్న మగాణ్ణి నేను. ఒకవేళ నీకు అనుమానంగా ఉంటే నువ్వు వెళ్ళి అద్దంలో చూసుకో.
ఈరోజు నేను మాట్లాడుతుంటే నువ్వు మధ్యలోనే వెళ్ళిపోకూడదు, సరేనా?
వదినా?
మీ వదినికి పిచ్చెకి ఒంటరిగా కూర్చుని మాట్లాడుతోందనుకుంటున్నావా?
లేదు, అబ్బే అలాంటిదేమీ లేదు.
నాకంతా తెలుసు. మళ్ళీ నిన్న రాత్రి రూమ్ దగ్గరికి వచ్చి నన్ను పిలవకుండా వెళ్ళిపోయావు. అత్తయ్యతో నేను నిద్రపోతున్నానని అబద్ధం చెప్పావు. అన్నీ నాకు తెలుసు. ఊరంతా నేను పిచ్చిదాన్ని అనుకోవచ్చు, కానీ నా మొగుడితో కూర్చొని మాట్లాడుకుంటేనే నాకు మనశ్శాంతి. మళ్ళీ మీ అన్నయ్య చొక్కా తీసుకురాపో.